అన్ని దానాల కంటే అన్నదానం ఎంతో గొప్పదని కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ పామెన భీంభరత్ అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలోని మహాశివరాత్రి జాతర ఉత్సవాలను పురస్కరించుకుని శనివారం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో జాతరకు వచ్చే భక్తుల కోసం కుంచం పెంటయ్య, వారి కుమారులు కుంచం శివకుమార్, కుంచం శ్రవణ్ కుమార్, కుంచం నరేష్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దేవాలయానికి వచ్చేటువంటి భక్తుల కోసం ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పి మేము అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని మేము దైవ సేవగా భావిస్తామని ఆయన అన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు కుంచం శివకుమార్ అభిమానులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పొల్యూషన్ బోర్డు మెంబర్ చింపుల సత్యనారాయణ రెడ్డి, చేవెళ్ల ముడిమ్యాల సహకార సంఘం చైర్మన్లు దేవర వెంకటరెడ్డి, గోన ప్రతాప్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు జనార్దన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు ఆగిరెడ్డి, టీపీసీ సంయుక్త కార్యదర్శి బి శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచులు మధుసూదన్ గుప్తా, పడాల ప్రభాకర్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ జూకన్న గారి శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ టేకులపల్లి శ్రీనివాస్, నాయకులు పెంటయ్య గౌడ్, మంగళ శ్రీనివాస్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.